janasena నుంచి విజయవాడ వెస్ట్ టికెట్ ఆశించిన pothina mahesh వెనక్కి తగ్గడం లేదు. న్యాయం చేస్తామని పవన్ బుజ్జగించినా వినిపించుకునే పరిస్థితి కనిపించడం లేదు. పార్టీ గీత ఎవరు దాటినా వేటేనంటూ పవన్ ప్రెస్ నోట్ విడుదల చేయడంతో మహేష్ ఏం చేయబోతున్నాడు అనే దానిపై ఉత్కంఠ నెలకొంటుంది. సర్దుకుంటారా లేక మరేదైనా నిర్ణయం తీసుకుంటారా అనేది ఆసక్తి రేపుతోంది. tdp, బీజేపీ, janasena పొత్తులో భాగంగా విజయవాడ వెస్ట్ సీటు బీజేపీకే దక్కింది. బీజేపీ తరపున సుజనా చౌదరి బరిలోకి దిగారు. మరోవైపు పొత్తులో భాగంగా విజయవాడ వెస్ట్ సీటు జనసేనకే కేటాయిస్తారని, పార్టీ తరపున తనకే సీటు వస్తుందని ఎన్నో ఆశలు పెట్టుకున్న pothina mahesh ఈ సీటు బీజేపీకి వెళ్లిపోవడంతో తీవ్ర అసంతృప్తికి గురయ్యాడు. పొత్తులో భాగంగా విజయవాడ వెస్టును జనసేనకు ఇవ్వాల్సిందేనంటూ ఇటీవలే ఆందోళనలు కూడా చేశారు. టికెట్ తనకే ఇవ్వాలని పార్టీ ఆఫీస్లో 2 గంటల పాటు నిరసన దీక్ష కూడా చేపట్టారు. తనకు సీటు ఇవ్వడమే న్యాయం, ధర్మమని వాదించారు pothina. జనసేనను క్షేత్రస్థాయిలో బలోపేతం చేశారని, పశ్చిమ నియోజకవర్గం కేంద్రంగా ఎన్నో కార్యక్రమాలు చేశానని చెప్పుకొచ్చారాయన. ఎన్ని ఇబ్బందులొచ్చినా janasena కోసం పనిచేశానని, పవన్ తనకు తప్పకుండా న్యాయం చేయాలని భావించారు pothina mahesh గారు. విజయవాడ వెస్ట్ టికెట్పై మంకుపట్టు పడుతున్న pothina maheshతో మూడోసారి సమావేశమైన pawankalyan బుజ్జగించేందుకు ప్రయత్నించారు. అధికారంలోకి వస్తే కీలకమైన పదవి ఇస్తామంటూ భరోసా కూడా ఇచ్చారు. అయినా విజయవాడ వెస్ట్ టికెట్ కావాల్సిందేనంటూ pothina పట్టుబట్టాడు. ఈ తరుణంలో పొత్తు ధర్మాన్ని పాటిద్దామని, కూటమిని గెలిపిద్దామంటూ janasena అధినేత pawankalyan press note విడుదల చేశారు. ఏపీ ప్రజల ప్రయోజనాల కోసమే కూటమి ఏర్పాటు చేశామని చెప్పారు. పొత్తు ధర్మాన్ని పాటించకపోతే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు ఆయన. మూడు పార్టీలు క్షేత్రస్థాయిలో ముందుకెళ్లాలని, మిత్రపక్షాల కూటమిని గెలిపిద్దామంటూ ప్రెస్ నోట్ స్పష్టం చేశారు pawankalyan. అనేక నియోజకవర్గాల్లో టికెట్లు ఆశించి భంగపడిన janasena నాయకులందరికీ ప్రెస్ నోట్ హెచ్చరించేలా మారింది. pothina సహా అనేక మంది janasena ఆశావహులు పవన్ తాజా ప్రెస్ నోట్తో ఉలిక్కిపడ్డారు. ఈ నేపథ్యంలో ఆశావహులు ఎలా స్పందిస్తారనేదే ఉత్కంఠగా మారింది. పొత్తుల నేపథ్యంలో త్యాగాలు చేయక తప్పదని పవన్ ముందు నుంచే కేడర్కు ఎప్పటి నుంచో చెబుతూ వస్తున్నారు. అయితే ఈ తరహాలో త్యాగాలు చేయవలసి వస్తుందని తాము ఊహించలేని పార్టీ నేతలు వాపోతున్నారు. అనేక చోట్ల ఇప్పటికే కొందరు janasena ఆశావాహులు తిరుగుబాట ఎగురవేశారు. మరికొందరు నేడో రేపో కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ముఖ్యంగా pothina mahesh తన భవిష్యత్తు కార్యాచరణపై ఏం చెబుతున్నారనేదే ఆసక్తికరంగా మారింది. పవన్ తాజా ప్రెస్ నోట్ నేపథ్యంలో pothina సర్దుకుపోతారా లేక మరేదైనా నిర్ణయం తీసుకుంటారా అనేదే తేలాల్సి ఉంది. pothina దారెటనేది రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది.